ఇప్పుడు మేము మేడ్చల్ దాటిన తర్వాత మనకి ఒక పది కిలోమీటర్లు దాటితే కల్లా కల్లని ఒక ఊరు వస్తుంది. ఆ ఊరికి ఎంటర్ అవ్వగానే మనకి కరెక్ట్గా మెయిన్ రోడ్ మీద లెఫ్ట్ సైడ్లో దుర్గమ్మ గుడి ఉంటుందండి. చాలా చాలా పవర్ఫుల్. ఇక్కడ ఒకప్పుడు చాలా యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి. ఇక్కడ అమ్మవారిని నిలబెట్టారని మా నాన్న నాకు చెప్పారు. అండ్ అంతకు ముందు నుండే ఇక్కడ చిన్న గుడి కూడా ఉందంట. అండ్ కొంచెం ముందుకెళ్తే అక్కడే వెంకటేశ్వర స్వామి కూడా మనకి దర్శనం ఇస్తారనమాట. అయ్యప్ప స్వాములు ముడి కట్టుకోవాలి అన్నా, ఇడుముడి కట్టుకొని వెళ్ళాలి అన్నా, మాల వేసుకోవాలి అన్నా ఈ గుళ్ళో చేసుకుంటారనమాట. చాలా చాలా బాగుంటుంది. అప్పుడు చిన్నప్పుడు మా ఊరు వచ్చినప్పుడు రెగ్యులర్గా ఇక్కడికి వచ్చేదాన్ని, కానీ ఇప్పుడు ఇటు సైడ్ రావట్లేదు కదా. వచ్చేటప్పుడు యశుకి ఒకసారి అమ్మవారి గుడి చూపిద్దాము అని చెప్పేసి తీసుకొచ్చా అనమాట. మేము చిన్నగా ఉన్నప్పుడు నాన్నకి బైకే ఉండేది కదా, బైక్ మీద ఎక్కించుకొని తీసుకొచ్చేవాళ్ళు అనమాట. వచ్చినప్పుడల్లా అమ్మవారి గుడిలో బైక్కి పూజ చేయించేవాళ్ళు. కారు కొన్న తర్వాత కూడా ఇక్కడే పూజ చేయించాం. రండి వెంకటేశ్వర స్వామిని కూడా చూపిస్తాను. ఇదిగోండి స్వాములు ఇక్కడ ఇడుముడి కట్టుకొని ఇక్కడ నుండి వెళ్తారు. చాలా మంది ఇక్కడ నుండి కాలినడకన కూడా వెళ్ళే స్వాములు ఉన్నారు. పడి పూజలు కూడా ఇక్కడ చాలా చేస్తారనమాట.